నటుడిగా, రచయితగా, దర్శకుడిగా ఇలా తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు పోసాని కృష్ణమురళి. అయితే గతంలో ఆయన మాజీ సీఎం జగన్, వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా కొనసాగారు. ఇదే క్రమంలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, ముఖ్యమంత్రి నారా లోకేష్ తో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులపై తీవ్ర విమర్శలు చేశాడు. దీంతో ఆయనపై ఏపీలో పలుచోట్ల కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే బుధవారం రాత్రి పోలీసులు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని పోసాని నివాసానికి వెళ్లిన ఏపీ పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకుని రాయచోటికి తీసుకెళ్లారు. దీంతో గత కొన్ని గంటలుగా పోసాని పేరు మారుమోగిపోతుంది. ఇది ఇలా ఉంటే పోసాని ఇంటి పేరుతో టాలీవుడ్ లో ఓ హీరో ఉన్నాడు. అయితే అతనికి పోసాని కృష్ణమురళికి ఎలాంటి బంధుత్వం లేదు. దగ్గర చుట్టరికం కూడా కాదు. ఇంతకీ ఆ హీరో ఎవరు అనుకుంటున్నారా? అతను మరెవరో కాదు, మన నవ దళపతి సుధీర్ బాబు. అవును, ఈ హీరో పూర్తి పేరు పోసాని నాగ సుధీర్ బాబు. అయితే సింపుల్ గా అందరూ సుధీర్ బాబు అని పిలుస్తూ ఉంటారు. సుధీర్ బాబు గతంలో state level badminton player Pullela Gopichand తో కలిసి మ్యాచ్లు కూడా ఆడారు. ఇక శివ మనసులో శృతి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన సుధీర్ బాబు ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తున్నాడు. ప్రేమకథ చిత్రం భలే మంచి రోజు, Syamantakamani, Sammohanam, V, Sridevi soda centre, hunt, Mama Machendra, Harom Hara, Maa Nanna super hero తదితర సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు. ప్రస్తుతం జటాధర అనే పాన్ ఇండియా సినిమాతో బిజీగా ఉన్నాడు. కాగా సుధీర్ బాబు మహేష్ బాబుకు బావ అవుతాడు. మహేష్ బాబు చెల్లెలు ప్రియదర్శిని సుధీర్ బాబు వివాహం చేసుకున్నాడు.